వ్యక్తిగత కారణాలతోనే పార్టీ మారినట్టు చెప్పారు బీద మస్తాన్రావు. భవిష్యత్ ఏమిటో కాలమే నిర్ణయిస్తుందని అన్నారాయన.
ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా ఈరోజు రాజీనామాకి మాకు కూడా వచ్చి ఉండాలి కదా, ఎవరు లేరు కదా. మేము స్వచ్ఛందంగా మేము ఇద్దరం వచ్చాం, రాజీనామా సమర్పించుకున్నాం, పోతున్నాం.
సార్, ఎందుకు సార్ అంత స్వచ్ఛందంగా రాజీనామా సమర్పించాల్సినంత కారణం? ఇంకా దాదాపు నాలుగు సంవత్సరాల పైన ఉంది.
మా మా వ్యక్తిగత కారణాలు చెప్పాం కదా, మా వ్యక్తిగత కారణాలు. ఢిల్లీలో రాజకీయాలన్నా ఈ జాతీయ రాజకీయాలన్నా కూడా చాలా కొంచెం నాకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కాబట్టి నేను ఢిల్లీలో మళ్ళీ అవకాశం ఏమైనా భగవంతుడు కల్పిస్తే మళ్ళీ వచ్చేదానికి ఎటువంటి అభ్యంతరకరం లేదు.
బీద మస్తాన్ రావు గారి స్థానం మారుతుందా అంటే పార్టీ స్థానం రెండు మారు.
టీడీపీలో చేరేందుకు చాలా మంది వైసీపీ నేతలు సిద్ధంగా ఉన్నారని అన్నారు ఎమ్మెల్యే Gorantla Butchaiah Chowdary. వైసీపీ నేతలపై ఒత్తిడి తెచ్చి బలవంతంగా టీడీపీలో చేర్పించుకుంటున్నారన్న ఆరోపణల్లో నిజం లేదన్నారు. వైసీపీ నేతల్ని చేర్చుకోవాల్సిన కర్మ తమకు లేదన్నారు బుచ్చయ్య.
వైఎస్ఆర్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రత్యామ్నాయ మార్గాలు ఎత్తుక్కుంటూ ఉన్నారు. సీనియర్ నాయకులు కూడా గుడ్ బై చెప్పి బయటకు వస్తూ ఉన్నారు. మా గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ గేట్ లాగా అయిపోయేలాగా ఉంది, వరద గోదావరి లాగా అయ్యే పరిస్థితి ఉంది మా పార్టీకి సంబంధించి. కాకపోతే మేము కూడా కొన్ని నియమ నిబంధనలతో ముందుకు సాగాలనే ఆలోచన. స్వచ్ఛంగా ప్రజల కోసం సేవ చేసే నాయకులను ఆహ్వానించడంలో తప్పులేదు, కానీ అవకాశవాద రాజకీయాలతో ఆయారాములు గయారాములాగా పోయేవాళ్ళు వచ్చేవాళ్ళతో నిండిపోతే నీరు చేరినప్పుడు కప్పల్లాగా కప్పలు చేరినట్టుగానే చేరే పరిస్థితి మంచిది కాదనేది మా భావన.